నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు <clears throat> eighth April రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు వీడియో చేస్తున్నా. మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎంటర్ అయినా. ఈరోజు నైటు ట్వెల్వ్ వన్ వరకు జగిత్యాల రీచ్ అవుతా. మళ్ళీ ట్వెల్త్ రోజు మళ్ళీ ఢిల్లీ వెళ్తా సార్. అయితే మనకు ఒక సారు కొన్ని డబ్బులు పంపించిండు. సార్ పేరు కళ్యాణపు కళ్యాణపు సురేందర్ ఏదో ఉంది, కళ్యాణ పేరు మర్చిపోయినా, సారీ, ఫోన్లో ఉంది. ఆ సార్ కొన్ని డబ్బులు పంపించిండు. అట్లనే గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద, ప్లస్ మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అందరి పేరు మీద ఒక ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా, కొన్ని అరటి పండ్లు కూడా తీసుకున్నా. ఇప్పుడు అంజనలు ఉంటారు ఇక్కడ. అయితే బండ్లు నేను కొంచెం ఇది ఇండివర్ కదా, స్పీడ్ ఎక్కువ, అవి కొంచెం స్లోగా వస్తున్నాయి. ఒక్కరిని అయిపోయినా సరే అలా మెల్లగా రమ్మని చెప్పిన, ఇబ్బంది ఏం లేదు, మీరు తాత్పరంగా రారు, ఏ నైట్ అయినా పర్లేదు, రేపు తెల్లారి వచ్చినా పర్లేదు, మెల్లగా రండి అని చెప్పిన. ఆ బండ్లు వస్తున్నాయి. ఇక నేను ముందటికి వచ్చేసిన. ఇక ఫారెస్ట్లో ఎంటర్ అయినా ఇప్పుడే. ఇక్కడికి వెళ్ళి జగిత్యాల కరెక్ట్ ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇప్పుడు నేనున్న ప్లేస్లోకి వెళ్ళి. నాకు తెలిసి ఇంకొక పన్నెండు పదమూడు గంటలు బండి నడపాలి మెల్లమెల్లగా. ఇక స్పీడ్ మావచ్చు కానీ పెద్ద బండ్లు కాబట్టి కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. చిన్న బండ్లు అంటే మనం ఎట్లా నడిపినా ఏం కాదు. ప్రీమియం వెహికల్ కొంచెం చిన్నగా ఏమైనా అయినా కూడా భరించలేము, అంత భయంకరంగా ఉంటుంది. అందుకే ఈ బండి నేనే నడుపుతున్నా, వాళ్ళకి ఇయ్యలే. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంటుంది అంజన్నలది. ఇక్కడ వీళ్ళకు చిన్నగా ఒక చిన్న కొన్ని పుట్నాలు ఇక్కడ వేసి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి అటు మన ఇంకో రెండు మూడు బ్యాచ్లు ఉంటాయి వాళ్ళకి వేస్తా. ఫోన్ the video తీయడానికి ఎవరు లేరు, సో ఫోన్ ఇక్కడ పెట్టేస్తా. మరి అది కరెక్ట్ వస్తుందో రాదో. టవల్ ఉంది, టవల్ తోటి చేద్దాం. ఓకే, thank you. వచ్చింది అంజనలకు చిన్న దావత్. కళ్యాణవరపు అన్నయ్య పేరు తెలియదు, ఇంటి పేరు కళ్యాణవరపు, ప్లస్ గాజుల లింగారెడ్డి అన్న, ప్లస్ మన సబ్స్క్రైబర్స్ అండ్ మన ఫాలోవర్స్. సారీ, మొత్తం ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా.
అమ్మయ్యా, ఇక్కడ ఒక బ్యాచ్, ఇంకా ముంగట ఒక రెండు మూడు బ్యాచ్లు ఉంటాయి సార్. ఇక్కడ వాటికి వాటర్ ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ చిన్న నది ఉంది, నీళ్ళు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. ముంగట ఇంకొక రెండు మూడు బ్యాచ్లు ఉంటాయి. అందులో కొన్ని కొండెంగలు కూడా ఉంటాయి, కొన్ని కోతులు ఉంటాయి. పెట్టుకున్నాం మా బెల్ట్, సారీ బెల్ట్ పెట్టుకున్న వరుతుంది. ఈ బండ్లే బాగా ఫీచర్స్ ఉన్నాయి, నాకు పూర్తిగా తెలియదు తెలియదు. నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసి దీంట్లో అది ఉంటుంది ఇది ఉంటుంది నాకు చెప్తూ, అవునా సార్ నాకు డ్రైవింగ్ వస్తుంది, ఫోర్ బై ఫోర్ నడపలేను, ఫోర్ బై టూ ఏ నడుపుతున్నా అని చెప్పిన. ఇందులో సిస్టమ్స్ కూడా మనం గుట్టలు ఎక్కేది, గుట్టలు దిగేది, మనం ఒకవేళ ఘాట్ సెక్షన్ దిగంగా ఒక బటన్ ఒత్తి పెట్టుకుంటే ఆటోమేటిక్గా అదే మనం గేర్ మార్చాల్సింది ఏముండదు, ఎక్సలేటర్ ఇవ్వాల్సింది ఏముండదు, ఎక్కేదైనా దిగేదైనా. ఇగో ఇది ఏదైతే ఇక్కడ ఉందో ఇందులో ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయి సార్ డ్రైవింగ్ మోడ్స్. అందులో మనం ఏ వే ఏ వేరియంట్ అంటే ఆ వేరియంట్లో బండి నడుపుకోవచ్చు, ఆ బటన్ వస్తుంది. ఆ సిస్టమ్ కూడా ఉంది ఇందులో. కానీ బండి చాలా బాగుంది. డాక్టర్ సాబ్ అదృష్టవంతుడు, సూపర్ బండి ఇచ్చింది. ఇక కొంతమంది ఉంటారు డాక్టర్లు బాగా బీపీ ఉన్నోళ్ళు. నాకు నిన్న ఒకటి తగిలిండు అట్లా. ఇక మనం ఎంత నిజాయితీగా ఉన్నా అవతల వాళ్ళకి అది అర్థం కాదు. సమాజం ఇంకా అట్లా కలిపోయింది.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉంటుంది సార్. ఇప్పుడు ఇవరి దాకా ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, ఇంకా దీని తర్వాత ఇంకో రెండు బ్యాచ్లు ఉంటాయి. మొత్తం నాలుగైదు బ్యాచ్లు ఉంటాయి. అందులో ఐదు బ్యాచ్లు ఏమో కోతులే ఉంటాయి, ఒక బ్యాచ్ ఏమో కొండెంగలే ఉంటాయి. లేకపోతే నాలుగు బ్యాచ్లు ఇది, ఒక బ్యాచ్ అది ఉంటుంది. కానీ పాపం ఎండాకాలం వాటికి ఇక్కడ ఏం దొరకదు అడవిలో. వర్షాకాలం అంటే ఏవో కాయలు పండ్లు మా దొరుకుతాయి, కానీ ఎండాకాలం ఏం దొరుకుతాయి సార్ ఈ అడవిలో? మొత్తం ఆకులు కూడా రాలిపోయి ఉంటాయి. చాలా పెద్ద ఫారెస్ట్ ఇది, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. ఇది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మొత్తం మూడు రాష్ట్రాలను కలుపుతుంది ఈ అడవి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఆపుతా, ఇక్కడ ఆపి వీటికి వేస్తా. దూరం దూరంకి వెళ్ళి వస్తున్నాయి. రండి అమ్మ రండి, మీకోసమే. అవి సంచి చూసి భయపడ్డాయి, సంచులు వేసుకొని పోతాం కావచ్చు. మొత్తానికైతే పుట్నాల పని అయిపోయింది సార్. మనకు ఒకసారి డబ్బులు ఇచ్చిండు సార్, పేరు మర్చిపోయినా. ఇంకొకటి మన గాజుల లింగారెడ్డి అన్న పేరు అండ్ మన ఫాలోవర్స్ వాళ్ళందరి తరఫున ఏదో ఉడత భక్తి సాయం అంజనాలకు వచ్చిన పది రూపాయలలో ఒక రూపాయి ఖర్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.